Hallelujah, praise the lord అండి. అందరికీ వందనాలు. అందరూ బాగున్నారండి? క్షేమంగా మీ గృహంలోకి చేరి ఉన్నారా ప్రియ సహోదరి సహోదరులారా? అయితే ఈరోజు మన జీవితంలో జరిగిన క్షేమం అంతటి కొరకు, జరగబోవలసిన అన్ని కార్యముల కొరకు దేవునికి మనము విజ్ఞప్తి చేసుకుందాం. కృతజ్ఞతతో ఆయనకు మనము కృతజ్ఞతలు తెలుపుదాం. ఆయన సన్నిధికి కూడి రండి. ప్రార్థన కొరకు మీ హృదయాలను సిద్ధంపరచుకునండి. దావీదు గారు కీర్తన ఎనభై ఎనిమిదవ కీర్తనలో ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారండి. ప్రతిరోజు ఆయన తన దినమును ఈ విధంగానే ముగిస్తున్నారు. నాకు రక్షణకర్తవగు దేవా, రాత్రి వేళను నేను నీ సన్నిధిని మొరపెట్టునాడు నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక, నా మొరకు చెవియొగ్గుము అని. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎప్పుడైతే ప్రార్థన కొరకు మోకరించుతామో మనకు తెలియదు, మనము అనుభూతి మాత్రం చెందగలము. యేసుక్రీస్తు వారు కూడా మన ప్రక్కన మన పక్షముగా తండ్రికి మొరపెట్టడానికి ఆయన మోకరిల్లుతారండి. మనలో పరిశుద్ధాత్ముడు ఉండి తండ్రికి ఒప్పింపజేస్తాడు మన అవసరతలు, మన పాపములు, మన యొక్క హృదయంలో ఏదైనా తప్పులు చేసింటే దాన్ని అన్నింటినీ ఆయన రిపెంటెన్స్ కలిగిస్తారు. ఎక్కడ ఒక్కరు ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారో వారి మధ్యలో నేను వారి ప్రార్థన ఆలకిస్తా అని దేవాది దేవుడు చెప్పిన దానికి అర్థం ఇదే. కనుక భక్తితో భయముతో దేవుని సన్నిధిని మోకరిల్లండి. ప్రార్థనలో దయచేసి అందరూ ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వము మీద సమస్తము మీద అధికారము గల రాజుల రాజా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నా జీవితంలో ప్రభువా మీరు నాకు ఇచ్చిన రక్షణను బట్టి వందనాలు ప్రభువా. నిండు హృదయముతో నీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ప్రభువా. అర్హత లేని నాకు అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు హక్కును కల్పించిన వాడవు ప్రభువా. అదే హక్కుతో ప్రభువా నీ పాద సన్నిధిని ఈరోజు నేను మోకరిల్లుతున్నాను ప్రభువా. నా అవసరతలన్నిటినీ ప్రభువా నీ పాద సన్నిధి దగ్గర వదిలివేస్తున్నాను ప్రభువా. నా అక్రతలు, నా యొక్క బలహీనతలు ఎరిగిన వాడికి నేను నా సమస్తాన్ని ఆయన ముందు పెడుతున్నానంటూ నీ సన్నిధిని దీనత్వంతో మోకరిల్లిన ప్రతి బిడ్డను ప్రభా పేరు పేరున మీ పాద సన్నిధిలో ప్రభా సమర్పిస్తున్నాను ప్రభా. యేసయ్య జ్ఞాపకం చేస్తున్నాను ప్రభా, సహాయం చేయండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను ప్రభా యేసయ్య మీరు దృష్టిస్తున్నారు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అందుని బట్టి అయ్యా ఎవరెవరైతే ప్రభా యేసయ్య దినమంతటిని బట్టి ప్రభా వారిలో తండ్రి ప్రయాణంలో పనుల్లో తోడుగా ఉండి నడిపించి అనేకమైన ఆపదల నుంచి తండ్రి వారిని రక్షించి ఉన్నారు. ఎన్నో ఆపదలతో నిండి ఉన్న ఈ లోకంలో ప్రభా ప్రాణము పాతాళమునకు సమీపించిన సమయాల్లో తండ్రి అని పిలువగానే ప్రభువా అలాంటి అపాయాలు రాకుండా మమ్మల్ని తండ్రి సమతల గల భూమిపై నిలిపిన ఆయన ప్రభా నీ హస్తపు నీడలో మమ్మల్ని దాచిన దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు ప్రభువా. మరి తండ్రి ఎంతమంది బిడ్డలైతే ప్రభువా యేసయ్య వారి యొక్క అనారోగ్యాల్లో, వారి యొక్క బలహీనతలతో ప్రభువా యేసయ్య కన్నీరు విడుస్తూ హాస్పిటల్స్కి ఈ డబ్బులు పెట్టలేకపోతున్నాం, మా సంపాదన అంతా దీనికే పోతుంది, అయినప్పటికీ బాగా అవ్వట్లేదని ప్రభువా ఎంతగానో వేదన చెందుతున్న బిడ్డలున్నారు ప్రభువా. సహాయం చేయండి, అట్టి వారిని ముట్టండి ప్రభువా, స్వస్థపరచండి. బలహీనులను బలపరచుటకే కదా తండ్రి సిలువలో యాగమైంది ప్రభువా. సిలువలో మీరు చిందించిన రక్తము ద్వారా వాడికి విడుదలను, స్వస్థతను ప్రకటిస్తున్నాము తండ్రి, విడుదలను ప్రకటిస్తున్నాము. సహాయము చేయండి. ఇప్పుడే మీరు వారిని విడుదల కలగజేసినందుకు మీకు వందనాలు, స్వస్థత కలగజేసినందుకు వందనాలు తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రభా దరిద్రమును అనుభవిస్తూ శాలరీసింగ్ సరిపోవట్లేదని ప్రభా, నెల వచ్చేసరికి ఎంతగానో దుఃఖంతో వేదనతో ప్రభువ అప్పులు చేసుకోవాల్సి వస్తుందని బాధపడుతున్న బిడ్డలందరినీ ప్రభువ సహాయం చేయండి ప్రభా. జ్ఞాపకం చేసుకుంటున్నాను, వారి అప్పులన్నింటినీ కొట్టివేయుటకు సామర్థ్యమును దయచేయండి తండ్రి. చేతి కష్టార్జిత నూరంతలుగా ఫలింపజేయండి, అనేకులు ఎదుట సాక్షిగా నిలవబెట్టండి, తలగా ఉంచండి ప్రభువ, అప్పు ఇచ్చువారిగా ఆశీర్వదించండి ప్రభువ. ఆకాశపు కొట్లను పరలోకపు ధననిధిని తెరిచి వారికి సమృద్ధిని ప్రకటిస్తున్నాము తండ్రి. నీ నామములో మీకు వందనాలు తండ్రి. ప్రయాణము చివరందరినీ క్షేమముగా గమ్యస్థానం చేర్చండి ప్రభువ. నీ దూతలను కావలి ఉంచి రక్షణను దయచేయండి, క్షేమమును దయచేయండి. మా కుటుంబాల్లో తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తాను ప్రభువ. వృద్ధాప్యంలో ఉన్న వారికి ఆయురారోగ్యాలు బలమును దయచేయండి తండ్రి. మా జీవితాల్లో వారిని మాదిరికరంగా ఉంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువ. అయ్యా, మా చిన్న బిడ్డలను మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టుచున్నామయ్యా. క్షేమమును దయచేయండి అయ్యా, సమృద్ధిని దయచేయండి అయ్యా, బిడ్డలకు ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభువ. జ్వరాలు, జలుబులు, సీజనల్ ప్రభువ బాధలు రాకుండా ప్రభువ నీ కృపలో తండ్రి యేసయ్య వారిని బలపరచండి. ప్రతి ఒక్క జలుబులోను ప్రతి ఒక్క అనారోగ్యంలోను మరింతగా ఇమ్యూనిటీ వారికి పెంచి కాచి కాపాడండి. చదువులో ఎందు, విద్య ఎందు, బుద్ధి ఎందు, జ్ఞానమందును వర్ధిల్లజేయండి తండ్రి. ప్రభా కుటుంబాలను యవ్వనస్తులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్న ప్రభా. ఎంతమంది వారి స్టడీస్ కంప్లీట్ చేసుకొని జాబ్స్ కొరకు, బిజినెస్ ఆపర్చునిటీస్ కొరకు ఎదురు చూస్తున్నారు. వారి యొక్క ఎదురు చూపుకు ఫలితాన్ని దయచేయండి ప్రభా. సమృద్ధితో వారిని నింపండి, దీవించండి, ఆశీర్వదించండి. వివాహముల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. నీ యొక్క కృపలో ప్రభా వారికి జీవిత భాగస్వామిని దయచేయండి ప్రభా. ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానం నీ యందు భయభక్తుల మీద వారి కుటుంబాలను కట్టండి ప్రభా. మరి ప్రతి కుటుంబంలోని తండ్రి యేసయ్య భర్తలను బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి యేసయ్య. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి ప్రభా. వారు చేసే ప్రతి పనిలోనూ చేతి కష్టార్జితంలోనూ తోడై నీడై నడిపించండి ప్రభువ. తండ్రి వారి భార్యల పట్లను బిడ్డల పట్లను బాధ్యత కలిగి కుటుంబం పట్ల ఉండుటకు సహాయం చేయండి తండ్రి. ఏ చెడు అలవాట్లకు బానిసలు కాకుండా వారి యొక్క భార్యల పట్ల మీరు ఇచ్చిన తోడు పట్ల తండ్రి ప్రేమ యందు బద్దులై ఉండుటకు సహాయం చేయండి. కుటుంబ వ్యవస్థను కట్టండి తండ్రి. ఎవరైతే విడాకులు తీసుకోవాలని ప్రభా యేసయ్య మరి సమాధానం లేక ప్రేమ లేక ఇబ్బంది పడుతున్నారో ప్రభా, బాధపడుతున్నారో, గొడవలు పడుతున్నారో అటువంటి బిడ్డలు ప్రభా నీ యొక్క ప్రేమలో ఐక్యమగుదురుగాక. కుటుంబ వ్యవస్థల మీద దాడి చేసినటువంటి సాతాను కట్లన్నింటినీ తెగిపోవునుగాక. మరి కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క భార్యను బట్టి, ప్రతి ఒక్క ఇల్లాలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. జ్ఞానముతో ఇంటిని కట్టుకునే భాగ్యమును ప్రభా మీరు స్త్రీకి ఇచ్చి ఉండగా ప్రభా, భర్త యందు నమ్మకముగాను ప్రభా, ఆయన ప్రేమ యందు నమ్మకంగాను, ఆయన యజమానిగా చేసి ప్రభా తలగాను భావిస్తూ బిడ్డల పట్ల నమ్మకముగా ఉంటూ బాధ్యత కలిగి ఉంటూ ప్రేమగా తన ఇంటిని కట్టుకునే భాగ్యమును దయచేయండి. ప్రార్థనతోనూ విజ్ఞాపనతోనూ ప్రతి దాని యందు తండ్రి బాధ్యతతోనూ తన గృహమును కట్టుకునే భాగ్యమును అట్టి జ్ఞానమును స్త్రీకి దయచేయండి తండ్రి. కుటుంబ వ్యవస్థనంతటిని మీ ప్రేమతో ప్రభా పెంపొందించమని మీ పాద సన్నిధిలో ప్రతి కుటుంబాన్ని సమర్పిస్తున్నానయ్యా. ప్రార్థన అవసరతలు అడిగిన బిడ్డలు ఉన్నారు ప్రభా, కామెంట్ చేస్తున్నారు ప్రభా. కామెంట్ చేసిన ప్రతి బిడ్డను ప్రభా దీవించండి, ఆశీర్వదించండి, నూరంతలుగా అభివృద్ధి చెందించండి ప్రభా. సంఘాలన్నింటినీ దీవించండి, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. ప్రతి రాష్ట్రంలోనూ ప్రభా నీ యొక్క సువార్త ప్రకటించబడి అనేక మంది మారు మనసు కొరకు ప్రభువ క్రియ జరిగించండి ప్రభువ. తండ్రి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభ. పరిచర్య అంతటినీ దీవించి ఆశీర్వదించమని, అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా ప్రభువ వారికి మంచి నిద్రను దయచేయండి. నిద్రలో వారికి కావలసిన సమస్తాన్ని సమకూర్చండి. రేపటి దినం కొరకు మరింతగా బలపరిచి వారిని సిద్ధపరిచి మరొక మంచి దినంలోకి ప్రవేశపెట్టమని ప్రభువును రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.